హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో నేను rava laddu చేశాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ఉప్మా రవ్వ, అలాగే సుజీ రవ్వ అంటారు కదా, అలాగే సెమోలినా అని కూడా అంటారు. ఇది నేను ఇక్కడ 2 కప్పుల వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఇలాగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా ప్యాన్లో వేసుకుని దీన్ని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసినట్టయితే దీంట్లో ఉండే తేమ అంతా పోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు జీడిపప్పుల్ని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ కిస్మిస్లు కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోకపోతే కనుక ఇది తొందరగా లడ్డు అనేది పాడైపోతుంది. ఇలా అయిన తర్వాత అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 కప్పులకి పంచదార ఒక కప్పు, అలాగే ముప్పావు కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని దీన్ని ఇలాగా కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత చూడండి, మనకి కొంచెం తీగపాకం అనేది వస్తే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. చూడండి, మీకు పాకం అనేది నేను చూపిస్తాను. ఇలా అయిన తర్వాత ఇది కరెక్ట్గా తీగ పాకం అనేది రావాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఈ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వ, అలాగే ఈ కొబ్బరిని కూడా ఒకసారి ఇలాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇదంతటిని ఇలాగా మనం షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కింద కలుపుకోవాలి. ఉండలు అనేవి రావు, మంచిగానే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇలాగా మొత్తం అంతా కలుపుకోండి. ఇదంతా అవ్వడానికి నాకు 10 నుంచి 12 నిమిషాలు టైం పట్టింది ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత మనకి ఇది కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. కొంతమంది పాలు వేసి కూడా చేస్తారు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఇలాగా అంతా కలిపిన తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నాయి, వాటిని కూడా దీంట్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా గట్టిగా అయినట్టయితే కనుక మనకి ఉండలు అనేవి గట్టిగా వస్తాయి. అలాగే మనం ఉండ చుట్టేటప్పుడు గట్టిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాగా మనం అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాగా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత వీటిని మాత్రం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా ఉండలు చుట్టుకోవాలి. బాగా చల్లారినట్టయితే కనుక ఒకవేళ మీరు బాగా చల్లారిపోయి ఉండలు రావట్లేదు అనుకుంటే కనుక కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ, నాకు ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా అయ్యింది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు వేసుకుని ఇలా లడ్డూలు అనేవి చుట్టాను. చూడండి, ఇలాగా మొత్తం అన్నిటినీ కూడా ఇలా లడ్డూల కింద చుట్టేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి friends. Okay friends, thanks for watching.